నందిపేట్ మండల పరిషత్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సందర్శించారు. ఇంటింటి సర్వే ద్వారా సేకరించిన వివరాలను ఆపరేటర్లు ఆన్లైన్లో నమోదు చేసిన తీరును ఆయన పరిశీలించారు. ఒక్కో దరఖాస్తు వివరాలను ఆన్లైన్లో నిక్షిప్తం చేసేందుకు ఎంత సమయం పడుతుందని కలెక్టర్ ప్రశ్నించగా సుమారు 15 నిమిషాల వ్యవధి అవుతుందని ఆపరేటర్లు తెలిపారు. ఎన్యూమరేటర్ సూపర్వైజర్ లింకును జతపరుస్తూ వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తున్నామని తెలిపారు. నిబంధనలను పక్కాగా పాటిస్తూ అన్ని వివరాలను ఆన్లైన్లో జాగ్రత్తగా నమోదు చేయాలని కలెక్టర్ హితవు పలికారు. త్వరితగతిన ఆన్లైన్ నమోదు ప్రక్రియ పూర్తయ్యేలా చూడాలని శిక్షణ సందర్భంగా సూచించిన అంశాలను తూచా తప్పకుండా పాటించాలన్నారు. ఎలాంటి పొరపాట్లు, తప్పిదాలకు ఆస్కారం లేకుండా చిత్తశుద్ధితో విధులు నిర్వర్తించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్, స్థానిక అధికారులు తదితరులున్నారు.
ఆమె కూడా ఆపరేట్ చేస్తుంది. ఆమె కూడా ఆపరేట్ చేస్తుంది.
అంటే ఎన్యూమరేటర్ కూడా ఆపరేట్ చేయొచ్చు సార్. అయితే నేను టైం ఇస్తున్నాను, టైం చేసేస్తాను.
కాదు, అంటే ఎన్యూమరేటర్కి ఇస్తేనే అవుతుంది.
ఖచ్చితంగా ఉండాలి.
మళ్ళా వాళ్ళు ఏదో కొట్టేస్తే ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, చూస్తున్నాను.
ఎంత టైం పడుతుంది ఒకటి ఎంటర్ చేయడానికి?
ఒక 10 మినిట్స్ పడుతుంది సార్.
ఫ్యామిలీ డీటెయిల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ అవుతుంది సార్.
స్టార్టింగ్ కదా కొంచెం ఫ్యామిలీ
ఒక్కరే ఉంటే తొందర అవుతుంది, ఎక్కువ మంది ఉంటే టైం బాగా తీసుకుంటుంది సార్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక
డాక్యుమెంట్
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
ఈరోజు నిన్న యాక్టివేషన్ చేసినాం సార్ కోర్స్ అన్ని.
ఈరోజు. బట్ ఇప్పుడు స్టార్ట్ అది సూపర్వైజర్ది ఎన్యూమరేటర్ది అయిందా, లింక్ అయ్యిందా?
పంపించాను, డేటా పంపించేసాను.
కాదు, మీరు డేటా ఎంట్రీ అయిన తర్వాత లాస్ట్లో ఇక్కడ 3 సిగ్నేచర్స్ వస్తున్నాయి కదా, అక్కడ కూడా వస్తున్నాయా?
అవును సార్.
వస్తుంది.
వస్తున్నాయి సార్.
నేమ్స్ అడుగుతుంది sir, supervisor name, mobile number అడుగుతుంది సార్.
Names, phone number, contact number అడుగుతుంది సార్. ఎన్యూమరేటర్ది, సూపర్వైజర్ నేము, నంబర్.
అంటే మీరు ముందు మీకు సూపర్వైజర్కి ఆ కోడ్స్ అవి వచ్చాయా? ఎక్కడ
అలా ఏం లేదు సార్, జస్ట్ నేము నంబర్ అడుగుతుంది సార్.
అదేం సార్.
ఎన్యూమరేటర్ది, సూపర్వైజర్ లాస్ట్ ఎంట్రీ చేస్తుంది.
అంటే మన దగ్గరనే సూపర్వైజర్ అటాచ్ చేశారు సార్.
అదే అయింది, అది అయ్యిందా అనేసి.
కార్తీక్ అయితేనే అలా నేమ్ అది కనపడుతుంది. నిన్న కార్తీక్ చేసేసి చేస్తేనే వీళ్ళకి అక్కడ డిస్ప్లే అవుతుంది.
మీరు నందిపేట పంపించారా సూపర్వైజర్?
పంపించాం సార్, పంపించాం సార్.
నిన్న చేసి పంపించాను.
అది ఓన్లీ 10 వరకే అలౌ చేస్తుంది అనుకుంటా.
అవును సార్, 10 సార్.
మీకు 10 ఉన్నారా?
అవును సార్.
ఎన్ని బ్లాక్స్?
140.
మీరు ఈరోజు స్టార్ట్ చేశారా? అదే జస్ట్ నేను శాంపుల్గా చేశాను.
శాంపిల్
ఎన్యూమరేటర్ ఎవరు? మీరు ఎన్యూమరేటర్. అది చూడండి, డేటా కరెక్ట్గా ఏది రాంగ్ ఎంట్రీ కాకూడదు, కోడ్లు ఇవి.
చేస్తున్నారు. ఎక్కడ నడుస్తుందా? అది చేస్తున్నావా? అడుగుతారా? ఏదైనా ఏ ఫామ్ చేస్తున్నా?
కంప్లీట్ అయినాయి సార్, ఒక 12 వరకు కంప్లీట్ అయినాయి.
12 అయిపోయింది. చేయండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
మీ దగ్గర నడుస్తుందా?
ఈ అవర్స్ బాగా.